సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో మహిళలకు 2500 రూపాయలు అమలు దిశగా ప్రభుత్వం అడుగులు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది 90 రోజులు దాటింది. మరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో 6 గ్యారెంటీలు అమలు చేసి తీరుతామని కూడా చెప్పారు కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి తమకు ఇచ్చిన mahalaxmi హామీ సంగతి ఏంటని మహిళలు ఎదురు చూస్తున్నారు. ఈ పథకంలో భాగంగా మహిళలకు 2500 రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ పథకం అమలుకు ఇప్పుడు టైం దగ్గర పడింది. ప్రభుత్వం కూడా ఇందుకు మానసికంగా ప్రిపేర్ అయ్యింది, మనీ కూడా పోగేసింది. ఈ నెల 12న రాష్ట్ర సచివాలయంలో మధ్యాహ్నం 12 గంటల సమయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన కేబినెట్ భేటీ జరుగుతుంది. ఇందులో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఇందులోనే మహిళలకు నెలకు 2500 రూపాయలు ఇచ్చే విషయంపై చర్చిస్తారని కూడా టాక్ వినిపిస్తుంది. ఇంకా ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని కూడా ఆమోదిస్తారని కూడా తెలుస్తుంది. ఇంకా ఉద్యోగాల భర్తీ, నామినేట్ పదవుల నియామకం, ఇలా చాలా అంశాలు కూడా చర్చిస్తారని తెలుస్తుంది. కేబినెట్లో ఏ చర్చిస్తారనే దానికంటే mahalaxmi పథకంలో భాగంగా 2500 రూపాయలు ఎప్పటి నుంచి ఇస్తారనేది తేల్చాల్సిన అంశం. కాబట్టి ఇలాంటి పథకాలను లెక్కలు తీసుకునే మహిళలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించారు. ప్రస్తుతం ప్రభుత్వం అయితే డిసెంబర్ 7న అధికారంలోకి వచ్చింది కాబట్టి కనీసం జనవరి నుంచి అయినా ఈ పథకం అమలు అవుతుందని వారు ఆశించారు. జనవరి పోయింది, ఫిబ్రవరి పోయింది, మార్చి మహిళా దినోత్సవం కూడా వెళ్ళిపోయింది. అయినా కూడా 2500 రూపాయలు మాత్రం రాలేదు. అందువల్ల మహిళలు ఎదురు చూస్తున్నారు. కేబినెట్లో మహిళా mahalaxmi పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తామని కూడా చెప్పారు. అదే జరిగితే ఏప్రిల్ నుంచి మనీ ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అప్పుడు ప్రతి నెల 2500 రూపాయలు పేదల మహిళలకు ఈ బ్యాంక్ అకౌంట్లో జమ అవుతాయి. ఈ పథకానికి ప్రభుత్వం ఎలాంటి కండిషన్లు పెడుతుంది, దీనికి ఏ పత్రాలు అడుగుతుంది, ఏ మహిళలు దీన్ని వర్తిస్తారనేది త్వరలో తెలుస్తారు. కాంగ్రెస్ ప్రభుత్వం పథకాల అమల్లో మనీ వృధా అవ్వకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటుంది. లబ్ధిదారులను కూడా చాలా జాగ్రత్తగా ఎంపిక చేస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో అర్హత లేని వారిని కూడా పథకం నుంచి రాకుండా చూస్తుంది. అందువల్ల mahalaxmi పథకంలో 2500 రూపాయలు అందరికీ కూడా కాకుండా కొందరికి మాత్రమే దక్కేలా గైడ్లైన్స్ ఉంటాయేమని ఆందోళనలో మహిళలు ఉన్నారు. మహిళలందరికీ పథకం అమలు అవ్వాలంటే భారీగా మనీ అవసరం కాబట్టి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది అనే దాని మీద కీలక అంశం ఉంది. అన్నీ కూడా త్వరలోనే తెలుస్తాయి. 12న మాత్రం ప్రభుత్వం ఈ శుభవార్త చెప్తుందని కూడా ఆశిస్తున్నారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.